ఛానల్ స్టార్టింగ్ లో ఏదైనా వీడియోకి వాయిస్ ఓవర్ ఇయ్యాలనుకుంటే ఫస్ట్ నేను చెప్పాలనుకున్నదంతా ఒక బుక్ లో రాసుకొని దాని తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. అది కూడా ఎలా అంటే టీచర్ కి మనం పాఠం అప్పచెప్పినట్టు అట్లుండేది అనమాట. పోను పోను అదే మన పెద్దలు అన్నారు కదా, ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అని, అట్లయిందనమాట. మైండ్ లా ఇప్పుడు ఏదైతే కంటెంట్ మాట్లాడాలనుకుంటున్నానో మైండ్ లో అనుకొని ఇంకా నోటికి వచ్చింది వాగడమే అనమాట. అలా అని వేరే వేరే మాట్లాడను, కంటెంట్ తగ్గట్టే మాట్లాడతాను. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నానో అలా. ఏ పనైనా ఎవరికైనా అంతే కదా, స్టార్టింగ్ లో భయం అవుతుంది, పోను పోను అలవాటు అవుతుంది, అంతే కదా. స్టార్టింగ్ లో మామూలుగా భయం అయ్యేది కాదు, ఎందుకంటే మా frnds and family members నా voice కి ముద్దుగా పెట్టిన పేరు బర్రె గొంతు అని. ఈ బర్రె గొంతు వేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తే ఎట్లుంటదిరా నాయన, ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయి అని స్టార్టింగ్ లో భయపడేదాన్ని. కానీ కానీ ఈ వాయిస్ అందరికి నచ్చుతుందంటే ఒక్క నిమిషం నవ్వొస్తుంది అనమాట నాది నాకే. అంటే స్కూల్లో ఫ్రెండ్స్ ఫ్యామిలీ అట్లా అనేసరికి నేను కూడా అదే మోటోలో ఉండేదాన్ని, కానీ నా వాయిస్ కూడా నచ్చే వాళ్ళు ఉన్నారని మిమ్మల్ని చూస్తేనే అర్థమైంది అనమాట. ఇది నా వాయిస్ ఓవర్ వెనకాల ఉన్న కథ.